దయచేసి వైసీపీ వాళ్ళందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను ఈ వీడియో చూసి మీరు ఒక్కసారి ఆలోచించి ఓటు ఎవరికి వేయాలో వేయండి నేనేమి ఎవరి మీద చవటానికి రాలేదు రాత్రిం పగుళ్ళు కష్టపడి పనిచేస్తే నేను నా బిడ్డ రబ్బాని మా అల్లుళ్ళు మా ఫ్యామిలీ మొత్తం పనిచేశాం ఇదిగో అతను ఎవరో తెలియదంటారని ఈ ఫోటో కూడా తీసుకొచ్చాను నా కొడుకు రబ్బా ఇరవై నాలుగు ఏళ్ళు నా బుడ్డ బిడ్డ సినిమా యాక్టర్ లాగుంటాడు ఎవరైనా చూడండి మేము రాత్రి పని చేసాం కాబట్టి చెబుతున్నా ఆ పార్టీలో క్రమశిక్షణ లేదు మంచి లేదు చెడు లేదు నా బిడ్డ చనిపోయినాక కావాలని చంపేశారన్నారు నేను డీజీపీ గారికి లెటర్ పెట్టాను సీఎం గారికి లెటర్ పెట్టాను ఎస్పీ గారికి లెటర్ పెట్టాను ఎస్పీ గారి దగ్గరికి రెండు మూడు సార్లు తిరిగాను ఆ పేపర్స్ అన్ని కూడా తీసుకొచ్చాను కావాలంటే కాదు అంటారేమోనని ఆ ఫైల్ ఉంది నా దగ్గర నాలుగు సంవత్సరాల నుంచి తిరుగుతున్నా మరి మైనార్టీలు ఎస్సీ ఎస్టీ బీసీలు నా వాళ్ళు అంటారు కదా జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు నేను మైనార్టీ నా బిడ్డ మైనార్టీ మేము ముస్లిమ్స్ మరి మాకు ఈ అన్యాయం నా బిడ్డని చంపేశారు చంపేసి ఆ కేసుని మాఫీ చేశారు ఆ కేసు గురించి నాకు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు ఏందంటే రాత్రి నేను తెల్లారిజామున ఆరింటికి ఎమ్మెల్యే ఇంటికి వెళ్తే ఆరింటి నుంచి తొమ్మిది పదింటి దాకా కూడా రాలేదు ఎమ్మెల్యే బయటికి వచ్చి ఒక ముక్కలో చెప్పమంటాడు ఏం చెప్పాలంటే నా బిడ్డ చనిపోయి ఉంటే ఎవరైనా నాకు తెలిసి ఏ ఎమ్మెల్యే అయినా ఒక కార్యకర్త చచ్చిపోతే ఇలా చనిపోయాడు అని తీసుకెళ్ళి ఎస్పీ దగ్గరకో డిఎస్పీ దగ్గర కూర్చొని ఈ కార్యకర్త నా కార్యకర్త ఎవరు చంపారు ఎలా చంపారు వెహికల్ గుద్దేరంటుంది ఆ టైంలో కోవిడ్ ఆ టైంలో వెహికల్స్ కూడా ఎక్కువ పోవట్లేదు ఊరికే ట్రేస్ చేయవచ్చు నేను డిఎస్పి ఎస్పీ గారిని కలిస్తే డిఎస్పి గారిని కలవండి అని ఒక ఇన్షిల్ వేసాడు ఆయన ఇప్పుడున్న ఎస్పీ గారు వెళ్తే డిఎస్పి గారు దగ్గర వెళ్తే ఈ కేసు ఎంతనే ట్రేస్ చేయవచ్చండి ఇది పెద్ద సమస్య కాదు నేను వారంలో ట్రేస్ చేస్తానండి అంది తర్వాత వారం తర్వాత వెళ్తే చూస్తున్నామండి కానిస్టేబుల్కి అప్ప చెప్పాను ఇప్పుడు రాగా లేదా చెప్తానులేండి చూస్తానులేండి అంది ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే అనేవాడు అసలు పట్టించుకోడు మనం వెళ్ళంగానే కార్యకెళ్ళిపోతాడు ఆ కేసు మాఫీ చేసి ఎమ్మెల్యే అనేవాడు ఎంతో కొంత డబ్బులు తీసుకొని కేసు మాఫీ చేశాడు ఇలాంటి ఎమ్మెల్యేలకి ఓట్లు వేస్తారా సార్ చెప్పండి మీరు దయచేసి చెప్పండి బిడ్డ లాంటి వాళ్ళు ఎంతమంది తల్లిదండ్రులు మేము రోజు ఏడుస్తున్నాం సార్ నా బిడ్డ ఉసురు తగలకుండా పోదు సార్ ఆ పార్టీ నాశనం అయిపోవాలని కోరుకుంటున్నా నేను ఎందుకంటే నేను ప్రతి రోజు ఏడుస్తున్నాం మా కుటుంబం అంతా ఏమిటి అని పట్టించుకునేవాడు లేడు ఆ పార్టీలో జిల్లా నాయకులే అయ్యా ఒక్కసారి చంద్రబాబు చంద్రబాబు గారు లాగా ఈ పార్టీలో ఉన్నట్టు కార్యకర్తల్ని పట్టించుకునే వాళ్ళు ఆ పార్టీలో ఎవరు లేరు సార్ దయచేసి నేను కోరేది ఏంటంటే మీరు ఓటేసేటప్పుడు రేపు ఆలోచన చేయండి ఏ పార్టీలో ఓటేస్తే వాళ్ళు రక్షణగా ఉంటారో ఈరోజు నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రేమగా చూసుకుంటుంది వాళ్ళ మీద ఈగ వాళ్ళ కూడా చూసుకుంటుంది అలాంటి పార్టీని వదులుకోవద్దని దయచేసి మీరందరికీ చెబుతూ వైసీపీ నాయకులందరికీ కూడా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను మీరు నాకు జరిగిన అన్యాయానికి వైసీపీ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచన చేసి ఇలాంటి ఎమ్మెల్యే ఓటు లేకుండా ఎక్కడా కూడా ఓట్ లేకుండా ఓడిస్తారని ఆశిస్తూ నమస్కారం తెలియదు ధన్యవాదాలు అబ్దుల్లా గారు చాలా దురదృష్టకరం వైసీపీ పార్టీకి పనిచేసి దురదృష్ట జాతు మరణిస్తే ఆ మరణం మీద అనుమానాలు ఉంటే అధికార పక్షంలో ఉన్న ఎమ్మెల్యే గారు పట్టించుకోకపోవడం దురదృష్టం అని చెప్పి ఆయన చెబుతున్నారు